శ్రీ కొండ లక్ష్మణ్ బాబు.
వచ్చేసిన అందరికీ
మంజూరు చేయడం కొరకు
యుగ పురుషుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాబు మరియు అధికారులు, అదేవిధంగా పద్మశాలి సేవా సంఘ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జీవితంలో చిత్రపటానికి పూలమాలలు అర్పిస్తున్న గారికి, అదేవిధంగా జిల్లా
శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిది జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మన వరంగల్ పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య మేడం, ఎంపీ గారికి అత్యవసర పని ఉండడం వలన మేడం గారు తన సందేశాన్ని ఇచ్చి మళ్ళీ మా కార్యక్రమాలకు అటెండ్ అవుతారు కాబట్టి అయిన తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేసుకుంటాం. మరి మొట్టమొదటి మరి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులకి మరొకసారి మన బీసీ సంక్షేమ శాఖ తరఫున వారికి స్వాగతిస్తూ వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
కలెక్టర్ మేడం గారికి, మన ఎంపీ గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, మా కుల సంఘానికి రెండు ఎకరాల స్థలం ఎస్ఆర్ఎస్పి కెనాల్కి మెయిన్ హైవేకి ఇవ్వడం జరిగింది. చాలా విలువైన స్థలాన్ని మాకు కేటాయించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్టి స్థలం నిరుపయోగంగా ఇవాళ చెత్త డంప్ యార్డ్ కింద ఉండబడుతుంది. మరి అలా కాకుండా దాన్ని మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్మృతివనంగా మలుచుటకు తగు నిధులు కేటాయించాలని చెప్పేసి అని మేము వేడుకోవడం.
బాపూజీ విగ్రహం లేదు. నిన్ననే మేడం వారికి మరి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి మరి మీరు తప్పనిసరిగా ఈ బాపూజీ గారి విగ్రహాన్ని ఏర్పాటుకు మరి కృషి చేయాలని మేము ఈ సభముఖంగా కోరుకుంటున్నాము.
అండర్ రోడ్లో కానీ ఉండేది విగ్రహం. మనకి ఇక్కడ హనుమకొండ లేదు కాబట్టి దయచేసి ఎంపీ గారు, కలెక్టర్ మేడం గారు ఎక్కడన్నా స్థలం ఇస్తే మేమంతా కలిసి ఆ విగ్రహం ఏర్పాటు చేస్తాము. ఇరవై టూ పర్సెంట్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, తర్వాత డివిజన్ వారీగా కార్పొరేటర్లకు కేటాయిస్తాము.
తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తన పదవులను త్యాగం చేసి తన జీవితాన్ని కూడా నా తెలంగాణ ప్రజలు గొప్పగా ఉండాలి, గొప్ప గొప్పలను అంటే త్యాగాలు చేసిన కుటుంబాలల్లా మీ మీ సార్ కడియం శ్రీహరి గారిది ఒకటి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన కూడా పాల్గొన్నారు. ఎందుకంటే బలవంత్
గారు ముందుకొచ్చి ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిమాండ్ అనుకోండి.
అదే మా రిక్వెస్ట్ మేడం. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారికి, అలానే డిడిసిడిఓ గారికి, సిఓ జెడ్పీ గారికి, ఇక్కడ వేదిక పైన ఉన్న కుల సంఘ నాయకులకి, పద్మశాలి స్టేట్ సెక్రటరీ గారికి, డిస్ట్రిక్ట్ కేడీసీసీబీ డైరెక్టర్ గారికి, ఇంకా మిగతా కుల సంఘ నాయకులందరికీ కూడా అండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారాలు. అండ్ మీకు అందరికీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఎంత పెద్ద పదవికి వెళ్ళి ఎంతో మందికి మంచి చేశారు. అండ్ స్పెషలీ మన స్టేట్కి ఒక రికగ్నిషన్ వచ్చేలాగా కూడా అఫేర్స్ వర్క్స్ ఇవన్నీ టేకప్ చేశాను అనేది కూడా మీకు తెలియజేస్తున్నాను. అండ్ డెఫినెట్గా ఈ పర్టిక్యులర్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అన్ని ఎఫర్ట్స్ పెట్టి మనకి ఉన్న స్కూల్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఉన్న హాస్టల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనము ఇంప్రూవ్ చేసుకోవడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఆ, ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఉత్సవాన్ని ఇక్కడ హనుమకొండ కలెక్టరేట్లో జరుపుకుంటున్నందుకు దానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. అదేవిధంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నూట తొమ్మిది జయంతి మనం ఇక్కడ అధికారికంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. తెలంగాణలో తెలంగాణ కోసము జీవితం అంతా ధారపోసిన వ్యక్తులలో ఆ, బాపూజీ గారు ప్రముఖులని చెప్పుకోవచ్చు. ఆ ఉద్దేశంతో తను క్విట్ ఇండియా మూమెంట్లో పాల్గొని ఆ టైంలో మనకి ఫ్రీడమ్ వచ్చినా కూడా ఇంకా తెలంగాణకి రాలేదు విమోచనం అని చెప్పేసి అప్పుడు తెలంగాణ కోసము తన మంత్రి పదవిని కూడా త్యాగం చేస్తున్నారు. అంత గొప్ప చరిత్ర. అంటే త్యాగాల ఫలితంగానే తెలంగాణ ఏర్పడింది. నిన్నటిది మొన్నటిది కాదు ఇది. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా వాళ్ళు ఎటువంటి చాలా నిస్వార్థపరులు, మనకు అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Mahatma Gandhi కలంస సంఖ్యల నుండి దేశానికి సేవ చేయడం కోరుచున్నాం. నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమం.